తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
అలాగే ఎనిమిదో తారీఖున మధ్యాహ్నం పామరు, ఇవాళ ఎలా అయితే పెడనలో జరుపుకుంటున్నామో పదమూడో తారీఖున, ఎనిమిదో తారీఖున పామరులో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నేను చాలా సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చాను. ఎవరిని, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని రప్ప రప్ప అని అనద్దు, ఏయ్ అనద్దు, అది సభ్యత సంస్కారం కాదు, అనబాకండి అని చెప్తూ, ఎందుకు అనాలయ్యా? మనకి కష్టం కలిగించాడు ఎవడన్నా, అవమానం కలిగించాడు ఎవడన్నా, దుఃఖం కలిగించాడు ఎవడన్నా, మన ఆస్తుల్ని ధ్వంసం చేశాడు ఎవడన్నా, మన నిలువు నీడ లేకుండా ఎవడన్నా మన ఇల్లు బద్దలు కొట్టాడు. అట్టు పెట్టిన వాడికి పది అట్టులు పెడదాం, దానికి నోటితో చెప్పక్కర్లేదు, చేసే రోజు చేద్దాము అని చెప్పి చెప్పాను. నేను ఎవడన్నా నరకమని చెప్పానా? ఎనిమిదో తారీఖు మాట్లాడితే పన్నెండో తారీఖున తెలుగుదేశం ప్రభుత్వం దాంట్లో ఆ వీడియోలో చిన్న మొక్క కట్ చేసి దాన్ని వాళ్ళు డబ్బులిచ్చి పోషించేటువంటి ఛానల్స్ అన్నిట్లో పొద్దున్నుంచి రాత్రి దాకా నా బొమ్మ వేసుకుని ఆనందపడ్డారు. పొద్దున చర్చలు, మధ్యాహ్నం చర్చలు, రాత్రికి చర్చలు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో రాష్ట్రంలోని మహిళలు, మహిళలే కాదంట్లా, కాదే పచ్చ మహిళ, మహిళలతో నన్ను తిట్టించి రాష్ట్రంలోని మహిళంతలా మహిళలంతా కూడా ఆ Perni Nani మీద అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. ఆయన బూతులు తిడుతున్నారు, బూతులు తిడితే నన్ను బూతులు తిట్టించి పెడతాం. నేను నేను ఏమీ అనకుండానే తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్స్ అన్నిట్లు కూడా నేను తల నరకమన్నానని, చీకట్లో నరికేసేయండి అని చెప్పి అన్నానని చేస్తున్నారు కదా. రండి కైలానీల్ గారు, స్కూల్కి లేటుగా వచ్చారు రండి.
నేను ఒకటి, ఎవడెవడైతే ఈ తెలుగుదేశం పచ్చ ఛానల్స్ ఉన్నాయో వాళ్ళకి, ఎవడెవడైతే తెలుగుదేశం పార్టీ ముసుగులో నన్ను ఇష్టారాజ్యంగా మాట్లాడాడో వాళ్ళందరికీ నేను ఒకటి చూపిస్తాను. ఒక్కసారి బాబు వెయ్యి నాన్న అవన్నీ ఒక్కసారి ఏమయ్య వేస్తున్నావా? ఈ లైట్లు ఆపుతున్నాను, ఒక లైట్ ఆపుతా, రెండు ఆపే.